హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. చాలా మంది మెసేజెస్ చేస్తున్నారు, అక్క ఏమైంది, అసలు చదవట్లేరా, చదువుతున్నారా, వీడియోస్ చేయకుండా మొత్తం స్టడీ మీదనే కాన్సన్ట్రేషన్ పెట్టినట్టున్నారు, మా కోసం వీడియోస్ చేయండి అక్క, మోటివేషన్ లాగా ఉంటుంది అని చెప్పేసి మెయిల్కి మెసేజ్ చేస్తున్నారు, కమ్యూనిటీ ట్యాబ్లో పెడుతుండ్రు, కొందరైతే మెసేజెస్ పెడుతున్నారు. సో వీటన్నిటికీ రిప్లై ఇచ్చే టైం కూడా లేకుండే ఫ్రెండ్స్. సో సిచ్యువేషన్ నాకు కొంచెం బాగా హెవీగా ఉంది ప్రజెంట్ వర్క్ నాది. నేను కూడా చదవట్లేదు. దగ్గర దగ్గర ఇక్కడికి వచ్చిన తర్వాత జస్ట్ ఒక టూ డేస్ సెట్ అయినా అని అనుకునేసరికెళ్ళే మాకు పర్సనల్గా ఒక వర్క్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పని ఇప్పుడు కంప్లీట్ అయ్యింది. సో ఆ వర్క్ కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ కోసము కొన్ని కొన్ని వాటి కోసం మేము తిరగాల్సి వస్తుంది. సో వన్ వీక్ నుంచి నేను ఆ డాక్యుమెంటేషన్ కోసమే బయటకు తిరుగుతున్నాను. సో అందుకు ఏం చదవట్లేదు, ఎవరి మెసేజెస్ కూడా నేను రిప్లై ఇవ్వలేకపోయాను. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కనుక ఒకవేళ చదువుంటే ఖచ్చితంగా నేను చదివే వీడియోస్ తీస్తా, చదవకుండా అస్సలు వీడియోస్ తీయను. ఎందుకంటే నేను ఖచ్చితంగా యూట్యూబ్లో నేను వీడియోస్ పెట్టాలని కాదు కదా, తెలుసు కదా మీ అందరికీ. ఆల్మోస్ట్ నే నన్ను my struggles are my strength channel నుంచి ఫాలో అవుతున్న వాళ్ళందరికైతే అందరికి తెలుసు జెన్యున్గా ఎలా పెడతాను, ఎలా ఉంటాయి అని చెప్పేసి. సో ఇప్పుడు కూడా అంతే, నేను ఖచ్చితంగా స్టడీ స్టడీ చేస్తేనే వ్లాగ్స్ తీసి పెడుతుంటిని. చెయ్యట్లేదు కాబట్టి నాకు వ్లాగ్ తీసేంత టైం లేదు. మామూలు వ్లాగ్స్ అయితే నాకు ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి సో తీయట్లేదు. సో ఇక్కడ వచ్చేసి నేను వన్ వీక్ నుంచి చదవట్లేదు, ఎగ్జామ్స్ రాయట్లేదు. ఎగ్జామ్స్ గురించి అడుగుతున్నారు, అక్క ఎగ్జామ్స్ రాస్తున్నారా అని చెప్పేసి. సో రాయట్లేదు, అదే చెప్దామని చెప్పేసి కనీసం ఈ రోజన్నా వీడియోలో చేసి పెడదాము, అందరికీ అర్థం చేసుకుంటారు అని చెప్పేసి. నేను చదవట్లేదు, సో నాకు కుదరట్లేదు ప్రజెంట్ అయితే. మీరన్నా కానీ కనీసం చదవండి, టైం వేస్ట్ చేసుకోకండి. మీకున్న టైంని ఎంత వాల్యుబుల్గా యూజ్ చేసుకుంటారంటే అంత వాల్యుబుల్గా వాడుకోండి. ప్రతి second every half an hour మనకు అంత ఇంపార్టెంట్. అది మన లైఫ్లో తిరిగి ఒక్కొక్క సెకండ్ కోల్పోతే మళ్ళీ తిరిగి రాదు. నేను డే టైంలో ఎంత బాధపడుతున్నా నాకు తెలుసు. నేను ఒక నాకు అర్జెంట్ వర్క్ మీద నేను తిరుగుతున్నా, కానీ అక్కడ వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా జంగం సార్ క్లాసెస్ జస్ట్ ఆన్లైన్లో వింటున్నా తప్ప, ఎంత విన్నా కూడా మనం కొంచెం ఒకసారి మళ్ళీ మనం రివైండ్ చేసుకొని బుక్ తీసుకొని చదివి మన ఓన్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్న దానికి ఇట్లా విన్న దానికంటే ఎక్కువ నో వింటూ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. అది మనకు రివిజన్ టైంలో ఎంత యూజ్ అవుతుందో మనకు తెలుసు. సో అవన్నీ నేను మిస్ అవుతున్నా, నా ప్రిపరేషన్ నేను దగ్గరకు వచ్చిన తర్వాత నాకు ఇలా జరిగింది అని చెప్పేసి అనుకుంటా ఒక్కోసారి. కానీ నాకు ఇది ఇంపార్టెంట్, ఇప్పుడు ఇది ఇంపార్టెంట్ కాబట్టి సో దేవుడు ఇంకా ఎట్లా చేస్తే అంతే, ఇంకా మన సిచ్యువేషను లైఫ్లో తప్పదు, ఇంకా ఇది చేసుకోవాలి కాబట్టి నాకు ఆ వర్క్ ఇంపార్టెంట్ ప్రజెంట్ కాబట్టి సో నేను దాని గురించి నేను తిరుగుతున్నాను. నెక్స్ట్ April twenty six twenty seven వరకు కొంచెం నాకు కష్టం అవుతుంది ఫ్రెండ్స్, మీరు అర్థం చేసుకొని మీరు మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. మీరు మీరన్నా కానీ కనీసం అదే ఫ్లోలో అట్లనే లేవండి, చదవండి, డిసప్పాయింట్ అవ్వకండి. సమ్మర్లో పిల్లల్ని ఎలా మేనేజ్ చేసుకోవాలని అంటే కూడా మీరు ఖచ్చితంగా వాళ్ళకంటూ కొన్ని టాయ్స్, ఒక వాళ్ళకంటూ సపరేట్ వాళ్ళకు అంటే ఎప్పుడు ఇంట్లో ఉన్న బొమ్మలే, ఇంట్లో ఉన్న బుక్సే కాకుండా ఇప్పుడు కొందరికి డ్రాయింగ్ ఇష్టం ఉంటుంది కిడ్స్కి, కొందరికి పెయింటింగ్ ఇష్టం ఉంటుంది. అట్లా కొన్ని డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ థింగ్స్ తీసుకోండి. కొంచెం ఒక థౌజండ్ అట్లా ఫైవ్ హండ్రెడ్ అట్లా పెడితే వాళ్ళకి సపరేట్గా మనకు బుక్స్, డ్రాయింగ్ బుక్స్, పెన్సిల్స్ అవన్నీ వస్తాయి, టాయ్స్, చిన్న మినీ హౌస్ అట్లా అవి తీసుకొని వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి ఒక దగ్గర అరేంజ్ చేసి అలవాటు అలవాటు చేస్తే వాళ్ళు వాటితోనే నిమగ్నమై ఆడుకుంటూ ఉంటారు. సో మనకు డిస్టర్బెన్స్ అనేది చెయ్యరు వాళ్ళు. ఇంకా అలా కొన్ని కొన్నిటికి మళ్ళీ మర్దియాల మనల్ని డిస్టర్బెన్స్ కావద్దు అని అనుకుంటే మాత్రం ఆ విధంగా చెయ్యండి. ఖచ్చితంగా వాళ్ళు అదే విధంగా ఆడుకుంటూ ఉంటారు, మన దగ్గరికి రాకుండా వస్తారు. కానీ ఖచ్చితంగా మళ్ళీ మనకు ఆ వాళ్ళకు ఏదో ఒక టాయ్స్ ఇచ్చి కలర్స్ పెయింటింగ్స్ అట్లా ఇచ్చినాం అనుకో, ఫోకస్ అనేది దాని మీద ఉంటుంది, వాళ్ళకు ఒక మైండ్ కూడా వాళ్ళకి ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. సో అలా చెయ్యండి. కానీ మీరు దేని దేన్నైతే కర ఇన్ని రోజుల నుంచి చదివిందో దాని మీదనే ఉండండి. మళ్ళీ నా హెచ్డబ్ల్యూఓ సబ్జెక్ట్ కంప్లీట్ కాలేదు, నేను డిఎస్సికి వెళ్ళిపోతా, నేను గ్రూప్ త్రీకి వెళ్ళిపోతా, అలా కాదు. ఇప్పుడు హెచ్డబ్ల్యూఓకైనా కరెక్ట్ గట్టిగా అనుకుంటే ఇంకా టూ మంత్స్ ఉంది. టూ మంత్స్ అంటే సరే వన్ అండ్ హాఫ్ మంత్ వేసుకోండి. ఈ వన్ అండ్ హాఫ్ మంత్లో నీతోని ఎంతవరకు కంప్లీట్ చేయగలుగుతావో అంతవరకు కంప్లీట్ చేయడానికి ప్రయత్నించు. గట్టిగా డైలీ ఒక ట్వెల్వ్ అవర్స్ థర్టీన్ అవర్స్ అయినా సరే దొరుకుతాయి, అలా చూసుకోండి. నాకు మే తప్ప నాకు ఈ ఏప్రిల్ మంత్ దొరకట్లేదు సార్ ఫ్రెండ్స్, మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను డే అంతా సం ఎండలో బయటకు వెళ్ళొచ్చి వేరే ఊర్లలో పోయొచ్చి ఇక్కడ వచ్చి చదవాలంటే నాకు అంత ఉండట్లేదు. వచ్చి వర్క్ చేసుకోవాలా, పిల్లలను చూసుకోవాలా, ఇంకా టైం ఉండట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలసిపోతుంది, అట్లని నేను ఎక్కువ చదవట్లేదు. ఇంకా అందుకే ఎవ్వరికి వీడియోస్ వీడియోస్కి కానీ సారీ కామెంట్స్కి కానీ మీరు ఇచ్చే మెయిల్స్లో మెసేజెస్ కానీ ఎవరికి రిప్లై ఇవ్వలేను. సో ప్రతి ఒక్కరికి I'm I'm sorry అండి. ఖచ్చితంగా నేను మీ అందరికీ సారీ చెప్పాలనుకున్నాను. ఎందుకంటే వన్ వీక్ నుంచి పాపం చాలా మెసేజెస్ చేసిళ్ళు, నేను బిజీ ఉండడం వల్ల నేను రిప్లై ఇవ్వలేకపోయినా. సో మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. నేను ఖచ్చితంగా మిమ్మల్ని మోటివేషన్ లాగా చెప్తూనే ఉంటాను, కానీ నేను స్టడీ వ్లాగ్స్ అనేటి అంటే నేను చదువుతూనే తీస్తాను, మీకు తెలుసు అందరికీ. సో చదవట్లేదు కాబట్టి నేను తీయట్లేదు, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కానీ మీరు మాత్రం అస్సలు వదలొద్దు, మంచిగా చదవండి. మంచిగా స్లో అయినా సరే మీకు వచ్చిన ఒక్క యూనిట్ అయినా నిదానంగా ఓపిక్గా మొత్తం కంప్లీట్ చేసుకోవడానికి చూడండి, ఓకేనా? ఖచ్చితంగా మీరు కంప్లీట్ చేస్తారనుకుంటున్నాను. మీరన్నా ఎగ్జామ్ మంచి రాస్తారనుకుంటున్నాను. కొత్తగా మాత్రం ఎవరన్నా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.